ఇక మోంతా తీవ్ర తుఫాన్ ప్రభావంతో బాపట్ల జిల్లా చీరాల వాడరేవు తీరంలో రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. అలల ఉధృతికి తీరంలో కొంత భాగం కోతకు గురైంది. ముందు జాగ్రత్త చర్యగా ఇప్పటికే అధికారులు బీచ్లను మూసివేశారు. పర్యాటకులను నిన్నటి నుంచే పోలీసులు అనుమతించడం లేదు. ఎప్పుడూ పర్యాటకులతో కలకలలాడే వాడరేవు, Ramapuram, కటవారిపాలెం, Motupalli, Chinaganjam సముద్ర తీరాల్లో నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. ఇక నెల్లూరులో తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉంది, సమాచారాన్ని అందించడానికి మా కరెస్పాండెంట్ తేజ అందిస్తారు. తేజ, నెల్లూరు వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మోంతా తీవ్ర తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంది?
Thank you. ఏదైతే కూడా ఊహించిన విధంగానే చాలా అంటే చాలా భయంకరంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. జిల్లా వ్యాప్తంగా కూడా గత రాత్రి నుంచి ఎడతెరిపి లేని భారీ వర్షం అయితే జిల్లాని అతలాకుతలం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పుడు కొద్దిసేపు క్రితం అయితే జిల్లా వ్యాప్తంగా కూడా ప్రధాన పట్టణాలన్నింటిలోనూ విద్యుత్ అంతరాయం ఏర్పడిన పరిస్థితి నేపథ్యంలో ఎక్కడికక్కడ భారీ వర్షంలో కొన్ని ప్రాంతాల్లో చెట్లు నేలకొరిగాయి. అంతేకాకుండా విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. పలు ప్రాంతాల్లో ట్రాన్స్ఫార్మర్ రోడ్డుపై పట్టడంతో కూడా అనేక ప్రాంతాల్లోనూ విద్యుత్ అంతరాయం ఏర్పడింది. పూర్తి స్థాయిలో ఆ జిల్లా శాఖకు సంబంధించిన జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అన్ని శాఖలను అప్రమత్తం చేసినప్పటికీ ఎవరిని ఊహించిన విధంగా కూడా యొక్క మోంతా తుఫాన్ ముప్పు ముంచుకొచ్చిందని చెప్పుకోవచ్చు. జిల్లాపై పూర్తి స్థాయిలో కూడా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో భారీ నుంచి అతి భారీ వర్షం కురుస్తుంది. ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కూడా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో రోడ్లన్నీ కూడా జలమయం అవుతున్నాయి. మరోవైపు ఎక్కడికక్కడ జనజీవనం స్తంభిస్తోంది. ఈ నేపథ్యంలో హైవే పై కావచ్చు, రైలు రాకపోకలు కావచ్చు, పూర్తి స్థాయిలో అన్ని శాఖలు అలర్ట్ చేసినప్పటికీ కూడా ఎక్కడికక్కడ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. అత్యవసరం తప్ప బయటికి రండి అంటూ మరోవైపు జిల్లా కలెక్టర్ కూడా సూచించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మరోవైపు తీర ప్రాంతాల్లో తొమ్మిది మండలాల్లో నలభై రెండు గ్రామాలను హైలైట్ ప్రకటించారు. ఇప్పటికే ఆ గ్రామాల్లో పోలీసుల గస్తీ కావచ్చు, ఆర్డీఓలు, అక్కడ స్థానిక సంబంధిత అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. మరోవైపు జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు ఎక్కడైతే ముప్పు ప్రాంతాలు కావచ్చు, పెన్నా పరివాహక ప్రాంతాలు కావచ్చు, మరోవైపు వర్షాల నేపథ్యంలో లోటత్తు ప్రాంతాల్లో ఉన్నటువంటి పబ్లిక్ అందరం కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలు చేర్చారు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఇప్పటికే వారి దగ్గరికి వెళ్లి వారి అవసరాల నిమిత్తం ఏదైనా కొరతలు కావచ్చు, వారికి ఉన్నటువంటి ఏర్పాట్లపై పూర్తిగా దృష్టి సారిందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఉదయం నుంచి జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, అదేవిధంగా జిల్లా ఎస్పీ అజిత విజయలతో పాటు ఉన్నత స్థాయి అధికార యంత్రాంగం కూడా ఆయా ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఎక్కడికక్కడ రోడ్ల కోతలు కావచ్చు, ఇప్పటికే కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వాగులు వంకలు పొర్లి పడుతున్న నేపథ్యంలో ఈ యొక్క వాగుల వద్ద కూడా ప్రత్యేకంగా పోలీసుల గస్తీ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైనప్పటికీ ఈ రాత్రి నుంచి రేపు లేదా మరికొద్ది గంటల్లో కాకినాడ తీరం లేదా ఇక్కడ ఉన్నటువంటి యొక్క మోంథా తుఫాన్ తీరం దాటిన నేపథ్యంలో భారీగా ఈదురుగాలులు, చలిగాలులతో పాటు భారీ వర్షం ఉందంటూ మరోవైపు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టులు కూడా ఎనిమిదవ ప్రమాదక హెచ్చరిక జెండా ఎగరవేశారు. దీనిపై పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం ఈ కొద్దిసేపు, ఈ కొద్ది గంటలు అత్యంత కీలకమైనవి. రానున్న రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయంటూ ఈ నేపథ్యంలో పబ్లిక్ ని కూడా అలర్ట్ చేస్తుంది. మరోవైపు ఎప్పటికప్పుడు ఫోన్ కాల్స్ ద్వారా కావచ్చు, మరోవైపు వీడియో కాల్స్ ద్వారా జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఈ యొక్క తుఫాన్ నేపథ్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక అధికారి యువరాజు కూడా ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఆర్డీఓలతోటి ఎంఆర్ఓ సమన్వయం చేసుకొని పబ్లిక్ లోకి వెళ్లి పునరావాస కేంద్రాలు పరిశీలించి, అంతేకాకుండా లోటత్తు ప్రాంతాల్లో పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడి వారిని సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్గా ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు యొక్క తుఫాన్ నేపథ్యంలో జిల్లాకు రెండు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాన్ని పంపించింది. ఇప్పటికే వారు లోటత్తు ప్రాంతాల్లో సిద్ధంగా ఉన్నారు. మరోవైపు మత్స్యకారులు కూడా తమ పడవల్ని సైతం లోటత్తు ప్రాంతాల్లో ఉన్నటువంటి పబ్లిక్ ని సురక్షిత ప్రాంతాలు చేర్చేందుకు వారి పడవలతో వారు మరొక రంగంలో సిద్ధం చేసుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు ఇప్పటికే జిల్లాల యొక్క భారీ వర్షం నేపథ్యంలోనే ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నిండు కూడా తలపిస్తున్నాయి. ఏ క్షణమైనా సరే కట్టలు తెగే అంశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్, వ్యవసాయ రంగం కూడా పూర్తి స్థాయిలో అధికారులు రైతులను అప్రమత్తం చేస్తున్నారు. ఏదైతే ముంపు ప్రాంతాలు యొక్క వర్షం నీటువంటి చెరువుల వద్ద ఉన్నటువంటి ప్రాంత ప్రజలను కూడా సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు కూడా పూర్తిగా నిమగ్నమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు యొక్క సోమశిల జలాశయానికి డెబ్బై టీఎంసీలకు పైగా పూర్తి స్థాయిలో నీటి మట్టం చేరుకుంది. నిండు కుండలా కూడా సోమశిల జలాశయాలు ఒక భయానక వాతావరణం తలపిస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. మరోవైపు సోషల్ మీడియాలో వస్తున్న నేపథ్యంలోనే ఒక డెబ్బై టీఎంసీలకు పైగా నీటి మట్టం అక్కడ చేరుకుంది. మరోవైపు పూర్తిగా ఉన్నటువంటి ఎనిమిది తొమ్మిది క్రస్ట్ గేట్ల ద్వారా కూడా పెన్నా డెల్టా పరివాహక ప్రాంతానికి అరవై వేల క్యూసెక్లకు పైగా వరద నీరు వదులుతున్నారు. ఈ నేపథ్యంలో పెన్నా బ్యారేజ్ వద్ద పూర్తి స్థాయిలో నిండు కుండలా కూడా పెన్నా పరివాహక ప్రాంతాలను కూడా పరవళ్లు తొక్కుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మరోవైపు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి సమీప దూరంలో ఉన్నటువంటి మైపాడు తీరంలో అయితే మాత్రం రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. అక్కడ ఏ ఒక్క ప్రాంత ప్రజలను కూడా పూర్తిగా అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏ ఒక్కరు కూడా సముద్ర తీర ప్రాంతానికి రాకుండా ఉండేందుకు పూర్తిగా పబ్లిక్ ని అలర్ట్ చేశారు. మరోవైపు పోలీసుల ప్రత్యేక గస్తీ గత రాత్రి నుంచి అక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ సముద్ర తీర ప్రాంతం మాత్రం ఒక యాభై మీటర్ల మేర ముందుకు వచ్చిందని చెప్పేసి స్థానిక మత్స్యకారులు అంచనా వేస్తున్నారు. కానీ ఎవరు కూడా భయభ్రాంతులకు గురవద్దు. ఈ యొక్క తుఫాను నేపథ్యంలో పలుమార్లు ఇలా తుఫాను ఉండే ప్రతిసారి కూడా సముద్రం కొన్ని మీటర్ల మేర ముందుకు వస్తుంది కాబట్టి ఎవరు కూడా భయాందోళన గురవలసిన పరిస్థితులు అని చెప్పేసి స్థానిక మత్స్యకారులు కూడా మనోధైర్యం కలిగిస్తూ కనిపిస్తా ఉంది. మరోవైపు ఆ తీర ప్రాంత ప్రజలు కావచ్చు, లోటత్తు ప్రాంతాలందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి, మరోవైపు అధికారులు కూడా వాళ్ళు సహకరిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి నూట నలభై నాలుగు పునరావాస కేంద్రాలు తరలించేందుకు వారు కూడా సహకరించి ఏవైతే అధికారులు చెప్తున్నారో అధికారులకు అనుగుణంగా, అధికార సూచనకు అనుగుణంగా కూడా పబ్లిక్ అందుకంత ముందుకు వస్తున్నారు. మరోవైపు ఎలాంటి విపత్తునైనా సరే ఎదుర్కొనేందుకు జిల్లా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉందంటూ ప్రజల్లో ధైర్యాన్ని కలిగిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
తేజ, అయితే తీవ్ర తుఫాన్ కారణంగా అయితే విద్యుత్కు అంతరాయం కలుగుతుందని చెబుతూ ఉన్నారు. దీనికి సంబంధించి విద్యుత్ శాఖ అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
తొలుత నుంచి తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో కూడా విద్యుత్ శాఖ సంబంధించి జిల్లా అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తం చేసింది. గ్రామ స్థాయి నుంచి, డివిజన్ స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి పట్టణాల్లోనూ విద్యుత్ శాఖ సంబంధించిన ఏఈలు, డిఎల్తో కూడా ప్రత్యేక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ లైన్ మెన్ తో పాటు ఒక టీమ్ లో ఒక ఏదైతే డివిజన్ సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురిని టీమ్ గా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు మానిటరింగ్ దిశగా ముందుకు వెళ్తున్నారు. కానీ ఊహించని విధంగా ఒక్కసారిగా భారీగా ఈదురుగాలులు రావడము, మరోవైపు భారీ వర్ష నేపథ్యంలో పలు చోట్ల చెట్లు కరెంటు తీగలపై పడి ఆ కరెంటు కొమ్మల నేపథ్యంలో కూడా కరెంటు పోల్స్ నేలకొరిగాయి. మరికొన్ని ప్రాంతాల్లో అయితే ఆ కరెంటు పోల్స్ అవి పాతబడిన నేపథ్యంలో తుఫాను ఉన్నటువంటి క్రమంలో భారీ వర్ష నేపథ్యంలో ట్రాన్స్ఫార్మర్ కూడా నెలకొన్న పరిస్థితి. అయితే ఎప్పటికప్పుడు ఈ కూలిపోయిన ప్రాంతాల వద్ద స్థానిక సమాచారం మేరకు విద్యుత్ శాఖ అధికారులు అక్కడ చేరుకుంటున్నారు. మరికొద్ది గంటల్లో వాటిని పునరుద్ధరించే ప్రక్రియలు చేసుకుంటున్నారు. మరోవైపు ఆ ట్రాన్స్ఫార్మర్లు ఏవైతే భారీ కూలిపోయినా ఉన్నాయో వాటిని మాత్రం కొద్ది రోజులు సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదు, ఎలాంటి ప్రమాదం జరగలేదు. దేనికంటే ఈ వర్షం నేపథ్యంలో ఎవరు కూడా బయటికి రాని క్రమంలో పెద్ద పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. కానీ నెల్లూరు నగరంతో పాటు పలు నియోజకవర్గ పలు పట్టణాల్లో కూడా ఇదే స్థాయిలో చెట్లు నేల కొరిగాయి, కరెంటు పోల్స్ నేల కొరిగాయి. మరోవైపు ట్రాన్స్ఫార్మర్లు కూడా నేలకొరడంతో పలు ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం ఏర్పడింది. వీలైనంత త్వరగా ఆ కొన్ని గంటల్లోనే పలు చోట్ల వీటిని కరెంటు తిరిగి పునరుద్ధరిస్తాం. కానీ ట్రాన్స్ఫార్మర్ ఏదైతే నేల కొరిగాయో వాటిపై కొంత చర్యలు తీసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో కొంత సమయం పడుతుంది. కానీ ప్రజలు తమకు సహకరించాలి. ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. ఆ ప్రజలు ఏదైతే అధికారుల సూచనలకు అనుగుణంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రజలు కూడా మరోవైపు విద్యుత్ శాఖ కోరుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
తేజ, అయితే ఇప్పటి వరకు ప్రస్తుతం చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎంత మేర వర్షపాతం నమోదైందని చెప్పుకోవచ్చు?
జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షం, ఎందుకంటే అది మోస్తారు కూడా కాదు, నిన్నటి వరకు కూడా ఎత్తడి వర్షం అనుకున్నారు, ఏదో తొలకరి చినుకులు అనుకున్నారు. కానీ రాత్రి నుంచి భారీ వర్షం కనిపిస్తా ఉంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో కూడా మిల్లీమీటర్ల శాతంగా కూడా ఇప్పటికే అధికారులు ఒక అంచనా వేస్తారు. సుమారు అత్యధిక వర్షపాతం అనేది చెప్పుకోవచ్చు. నెల్లూరు నగరంతో పాటు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కందుకూరు, కావలి, కోవూరు, అదేవిధంగా సర్వేపల్లి, ఆత్మకూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లా సంబంధించిన వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు వంటి అన్ని నియోజకవర్గాల్లోనూ అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. కానీ ఒక అంచనా అనేది కూడా ఇప్పటికే అధికారులు వేయలేకపోతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజు మళ్ళీ లేదా మరికొద్ది గంటల్లో వారి యొక్క అంచనా ప్రకారం పూర్తి స్థాయిలో మీడియాకి ఒక నివేదిక ఇచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది.
Right, thank you Teja.